ఏప్రిల్ నెల ధనుసు రాశి వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో ధనుసు రాశి వారు 5 అద్భుతాలను చూడబోతూ ఉన్నారు. మరి ఆ 5 అద్భుతాలు ఏమిటో తెలుసుకోవాలంటే ధనుసు రాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ధనుసు రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎలాంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయో, ఈ నెలలో మీరు ఎలాంటి అద్భుతాలను చూడబోతూ ఉన్నారో, ఈ నెల మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో మీరు తలపెట్టే పనులు విజయవంతం అవ్వడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ధనుస్సు రాశి రాశి చక్రంలో 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడా మగ అన్న తేడా లేకుండా అందరినీ సమంగా చూస్తారు. ధనుసు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని చేయరు. ధనుసు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము వీటన్నిటినీ పరిగణకు తీసుకుంటూ ఉంటారు. అవకాశము ఉండి సహాయము చేయలేదన్న నింద భరించవలసి వస్తుంది. ధనుసు రాశి వారికి ఏప్రిల్ 2025 నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో అనేక రంగాల్లో అభివృద్ధి, మార్పులు మరియు కొత్త అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని కఠిన పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. ధనుసు రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ నెలలో ధనుసు రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు ఉంటాయి. మీరు పెట్టుబడులు చేసిన చోట నుంచి లాభాలు రావచ్చు. అంతేకాకుండా గతంలో మీరు పడిన శ్రమలకు మంచి ఫలితాలు దక్కవచ్చు. వ్యాపారంలో కొత్త ఆర్థిక ఒప్పందాలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ నెలలో అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ అవి తాత్కాలికంగానే ఉంటాయి. జాగ్రత్తగా ఖర్చులను పర్యవేక్షించటం మరియు ఆదాయ మార్గాలను విస్తరించటం ఈ నెలలో ముఖ్యంగా అవసరం. ఈ నెలలో అనుకున్న ఆర్థిక లక్ష్యాలు సాధించటంలో ముందడుగు వేయవచ్చు. ఈ నెలలో మీరు ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్త భవనాలు, స్థలం కొనడానికి, ఉన్న ఆస్తులను అమ్మటం ఈ నెల అనుకూలంగా ఉంది. మీరు ఆస్తులను కాపాడుకోవడానికి, వాటి యొక్క విలువను అంచనా వేయడానికి మంచి సమయం. మీ కుటుంబ సభ్యులు కూడా ఈ విషయంలో మీకు మద్దతు ఇస్తారు. మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న ఆస్తి లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. కొత్త ఆస్తి పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఈ నెలలో ఉద్యోగం విషయంలో dhanassu రాశి వారు కొంత మెరుగుదలలు చూడవచ్చు. అనుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయటము, కొత్త బాధ్యతలను తీసుకోవటం లేదా కార్యనిర్వహణలో కొత్త మార్పులు చేయవచ్చు. ఈ నెలలో మీ పని ప్రదర్శన మరియు నైపుణ్యాలు మరింత వెలుగు చూపిస్తాయి. మీరు కొంతమంది ఉద్యోగుల పట్ల మీ వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని పరిస్థితుల్లో మీరు కొత్త అవకాశాలు చేపట్టవచ్చు. అయితే వాటిని జాగ్రత్తగా పరిశీలించాలి. కొత్త స్కిల్స్ నేర్చుకోవటం ద్వారా కెరియర్లో ముందుకు సాగవచ్చు. ధనుసు రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపారం చేసేవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకు సాగవచ్చు. వ్యాపార భాగస్వాములు లేదా సహకారులు ఈ నెలలో మీకు సహాయం చేస్తారు. కొత్త మార్కెట్లలో ప్రవేశించటము, మీ ఉత్పత్తులను ప్రోత్సహించటము వ్యాపార విస్తరణకు అనుకూల సమయం ఇది. అయినప్పటికీ కొంతమంది ప్రత్యర్థులతో పోటీపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యూహాలు జాగ్రత్తగా రూపొందించుకోవాలి. వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం ద్వారా కొత్త అవకాశాలు, ఒప్పందాలు రావచ్చు. వ్యాపార వ్యూహాలను కఠినంగా అమలు చేస్తే మంచి లాభాలు రాబడతారు. మీకు అవసరమైన పెట్టుబడులు లేదా వ్యాపార భాగస్వాములు ఈ నెలలో లభించవచ్చు. అయితే వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ నెల dhanassu రాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కుటుంబ జీవితం ఈ నెలలో సుఖ సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో శ్రద్ధగా సమయాన్ని గడపటం, అనుభవాలను పంచుకోవటం మంచిది. మీరు కుటుంబం కోసం తీసుకునే నిర్ణయాలు సానుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలు రావచ్చు, కానీ అవి త్వరగా పరిష్కరించబడతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. దాంపత్య జీవితంలో ఈ నెల కొన్ని చిన్న కఠినతలు వస్తాయి. పలు సందర్భాల్లో సంబంధం అంచనాలకు అనుగుణంగా ఉండదు. అయితే సంబంధాలను మెరుగుపరచడం కోసం మీరు అనేక ప్రయత్నాలు చేస్తే పరిస్థితులు మారవచ్చు. ఒకరికొకరు శ్రద్ధను మరియు ప్రేమను పంచుకోవటం ద్వారా సమస్యలు పరిష్కరించవచ్చు. సంతాన సంబంధంలో dhanassu రాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. పిల్లల విద్య, ఆరోగ్యం లేదా వారి ఎదుగుదల గురించి సంతృప్తి కలుగుతుంది. వారు ఏదైనా ముఖ్యమైన పరీక్షల్లో లేదా ప్రదర్శనలో విజయాన్ని సాధిస్తారు. ఇది వారి అభివృద్ధికి సహాయపడుతుంది. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీ బంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు కూడా ఏర్పడవచ్చు. కొన్ని వ్యక్తిగత సమస్యలు ఉండవచ్చు, కానీ వాటిని పరస్పర అవగాహనతో పరిష్కరించవచ్చు. మీరు మీ భాగస్వామికి మరింత శ్రద్ధ చూపటం, అంగీకరించటం ఈ నెలలో సానుకూలంగా ఉంటుంది.
పెళ్లి సంబంధాలు ఈ నెలకు అనుకూలంగా ఉంటాయి. మీరు పెళ్లి సంబంధాలను బలపరిచేందుకు మంచి సమయం. అంగీకారాలు, నిశ్చితార్థాలు, వివాహ ప్రణాళికలు ఈ నెలలో నెరవేరవచ్చు. పెళ్లి కోసం మీరు అంగీకరించిన వారు లేదా మీరు గమనిస్తున్న వారు ఈ నెలలో మీ జీవితంలో మంచి మార్పులు తీసుకురావచ్చు. ఈ నెలలో శుభకార్యాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూల సమయం. మీరు కుటుంబంతో కలిసి శుభకార్యాలు చేయవచ్చు. సంబంధాల పరంగా మీ గుర్తింపు పెరుగుతుంది మరియు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బంధుమిత్రులతో సంబంధం ఈ నెల బాగా ఉంటుంది. మీరు మీ బంధువులతో సహకరించటం, మద్దతు ఇవ్వటం ద్వారా మీ బంధాన్ని బలపరచవచ్చు. కొంతమంది మిత్రులతో మీకు ఏదైనా విభేదాలు ఉండవచ్చు, కానీ అవి త్వరగా పరిష్కరించవచ్చు. ఈ నెల ధనుసు రాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉందో తెలుసుకుందాము. విద్యార్థుల కోసం ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ చదువులో మంచి ఫలితాలు సాధించవచ్చు. ముఖ్యంగా ఉన్నత విద్యలో మీకు సఫలత ఉంటుంది. ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. పరీక్షలలో అధిక మార్కులు సాధించటం సాధ్యమవుతుంది. ప్రయాణం విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబంతో, మిత్రులతో లేదా వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణించవచ్చు. విదేశీ ప్రయాణం గురించి కూడా ఆలోచనలు వస్తాయి. దీనితో పాటు మీరు మీ ప్రయాణాల కోసం సమయం, శ్రద్ధ పెట్టాలి. కొన్ని ప్రయాణాలు విద్యార్థుల కోసం విద్యా అభ్యాసానికి సంబంధించినవి కావచ్చు. రాజకీయ రంగంలో ఉన్న dhanassu రాశి వారికి ఈ నెల కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. మీరు రాజకీయం సమాజంలో మార్పులు చేయడానికి ప్రతిపాదనలు ఇవ్వవచ్చు. మీరు ప్రజల మధ్య గుర్తింపు పొందడానికి శ్రమించాలి. రాజకీయ వర్గాలలో కొంతమంది మీకు మద్దతు ఇవ్వవచ్చు. రాజకీయం విషయంలో మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కొంతమంది మీకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. కొన్ని సమస్యలు పరిష్కరించడానికి మీరు నాయకత్వం ప్రదర్శించవచ్చు. ప్రజల మధ్య మీ గౌరవం పెరుగుతుంది. ఇక కోర్టు కేసుల విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కోర్టులో ఉన్న సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించవచ్చు. మీరు న్యాయ వ్యవస్థలో మంచి ఫలితాలను పొందవచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. ఈ నెల dhanassu రాశి వారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ నెలలో dhanassu రాశి వారికి ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. చిన్న అజాగ్రత్తలు ఆరోగ్యానికి హానికరం కావచ్చు. వ్యాయామం, మంచి ఆహారం తీసుకోవటము, సమయానికి విశ్రాంతి తీసుకోవటము ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో సహాయపడతాయి. మీరు శారీరకంగా బలంగా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెలలో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రయాణాల్లో ఆరోగ్యంపై కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులతో సంబంధాల పరంగా శ్రద్ధ చూపండి. మీకు శత్రువులుగా ఉన్నవారితో, మీరంటే గిట్టని వారితో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. మీ పనికి సంబంధించిన రహస్యాలను ఎవరితో చర్చించకండి. ఇది ఎప్పటికైనా ప్రమాదంగా మారవచ్చు. ఆన్లైన్ మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మాట సాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మొత్తం మీద ఏప్రిల్ 2025లో ధనుసు రాశి వారికి అనేక అవకాశాలు, కొన్ని సవాళ్లతో పాటు బలమైన మార్పులు ఉంటాయి. మీరు ఏదైనా ప్రణాళికను ప్రారంభిస్తే సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకుని శ్రద్ధగా పయనిస్తే విజయం మీకోసం ఉంటుంది. ఇక ఈ నెల ధనుసు రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఈ నెల తలపెట్టే పనులలో ఆటంకాలు తొలగిపోవడానికి, ఆర్థిక పరంగా మంచి ఫలితాలను పొందడానికి లక్ష్మీ గణపతులను పూజించండి. లక్ష్మీ గణపతులను పూజించటం వల్ల ధన సంపద, ఐశ్వర్యము, సంతోషము మరియు విజయాలు కలుగుతాయి. గణపతి అడ్డంకులను తొలగించేవాడు. లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఇద్దరిని కలిపి పూజిస్తారు. లక్ష్మీదేవిని, గణేశుణ్ణి పూజించటం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని పూజించటం వల్ల రాత్రి పగలు తేడా లేకుండా ఇంట్లో సంపద రెట్టింపవుతుంది. ఈ నెలలో వచ్చే బుధవారాలు ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించండి. గణేశుణ్ణి, లక్ష్మీదేవిని కలిపి పూజించడానికి ఏర్పాట్లు చేసుకోండి. గణపతి లేని లక్ష్మీ పూజ అసంపూర్ణం. అందుకే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గణేష్ లక్ష్మీ స్తోత్రం అత్యంత ప్రయోజనకరంగా, ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. బుధవారం వంటి శుభదినాలలో గణేష లక్ష్మీ స్తోత్రాన్ని భక్తితో పఠించడం ద్వారా ఆర్థికంగా బలపడతారు. ఇంట్లో లక్ష్మీ గణపతి పూజ చేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించటంతో ఆనందము, శాంతి నెలకొంటాయి. ఆర్థిక సంక్షోభము, సమస్యలు ఉండవు. కనుక ధనుసు రాశి వారు ఈ నెల లక్ష్మీ గణపతులను పూజించి శుభ ఫలితాలను పొందండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 14, 18, 23, 29. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 7, 9, 16, 21, 25, 27. ఇవి ధనుసు రాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.